అసలు ఏంటి సేంద్రియం అంటే ఏంది? ఏదైనా ఒక మొక్క కానీ జంతువు కానీ చనిపోయిన తర్వాత, అది కుళ్ళిపోయిన తర్వాత దాన్ని మనం పంటకేయచ్చు. ఎందుకంటే దాని లోపల అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి, అవే కదా మళ్ళీ మొక్కకు కావాలి. దాన్ని మనం బాగా కుళ్ళింప చేసుకుంటే, ఇప్పుడు ఆవు గడ్డి తింటుంది, అది కడుపు లోపల బాగా అరిగిపోతుంది. అరిగిపోయి యూరిన్ మనకు వచ్చిన పేడ ద్వారా పేడలో మొక్కలో ఉన్న న్యూట్రియంట్స్ అన్ని కూడా చాలా వరకు ఉంటాయి. కాబట్టి దాన్ని మనం అంటే మనం కుళ్ళదేసే బదులు ఆవు పేడ ద్వారంలో సగం కుళ్ళిపోయింది, ఇంకా భూమికి వేసినప్పుడు మిగిలింది కుళ్ళుతుంది, దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ మనకు వస్తాయి. వానపాముల ఎరువు కూడా అంతే, చెత్త అంతా మనం వేసినప్పుడు కొద్దిగా ఎరువు వేస్తే వాటికి ఏంటంటే పాలకు సేమరు వేసినట్లు మన చెత్త కొంత ఎరువు వేసామంటే ఆ పశువుల ఎరువు అది తొందరగా కుళ్ళిపోయి అది మనం పొలానికి వేసుకున్న, అంటే పొలానికి వేస్తే చాలా రోజులు పడుతుంది కదా కుళ్ళడానికి. అదే మనం పక్కనే వానపాముల ఎరువు రూపంలోనో పశువుల ఎరువు రూపంలోనో ఆల్రెడీ కుళ్ళింప చేసి, లేదంటే కంపోస్ట్ తీసుకొచ్చి, మనకు డీకంపోజర్స్ ఉన్నాయి ఇప్పుడు చాలా, వేస్ట్ డీకంపోజర్ అని ఎప్పుడు పూసా వాళ్ళది వేస్ట్ డీకంపోజర్ అని చిన్న డబ్బా 20 రూపాయలకి దొరికేది. ఇప్పుడు అట్లా కాకుండా మన అమరావతిలో కూడా వాళ్ళది పూసా డీకంపోజర్ ఏ, డీకంపోజర్ బి అమరావతివి ఉన్నాయి. ఎక్కడన్నా చెత్త ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని మనం గుట్టలు గుట్టలు గుట్టలుగా ఉన్నప్పుడు తొందరగా కుళ్ళదు అన్నప్పుడు ఇది కానీ వేస్తే తొందరగా కుళ్ళిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే సేంద్రియ ఎరువుల ద్వారా ఇప్పుడు మనము దాదాపు కేవలం అంటే పశువుల ఎరువు వేసి మానేసి ఎన్ని సంవత్సరాలు అయింది చెప్పండి?
వేసేవాళ్ళు వేస్తారు మేడం, లేని వాళ్ళు ఏమి వేస్తారు?
లేనోళ్ళు కదా. సరే, నాకు తెలిసి ఒక 10-15 ఏళ్ల నుంచి కూడా పూర్తిగా పశువుల ఎరువే లేకుండా కేవలము కాంప్లెక్స్ ఎరువుల ద్వారా లేదంటే యూరియా డిఏపిల మీదనే ఆధారపడుతున్నామా లేదా చెప్పండి.
అంతే.
సరే, వాటి ద్వారా మనం మూడే మూడు మూలకాలు ఇస్తున్నాం, అవునా? అయితే దీనికి చాలా మూలకాలు కావాలి, 16-17 మూలకాలు కావాలి. దాంట్లో ఏంటంటే కార్బన్ మెయిన్. కార్బన్ అంటే సేంద్రియ కర్బనము అంటాము. మన బాడీకి అస్థిపంజరము ఎముకలు ఎంత ముఖ్యమో మొక్కకు కార్బన్ అంత ముఖ్యము.
పాపం పులివెందుల
అది మనకి గాలి కార్బన్ కానీ హైడ్రోజన్ ఆక్సిజన్ కానీ ఇవన్నీ నీళ్ళ ద్వారా కానీ గాలి ద్వారా కానీ మొక్క తీసుకుంటుంది. మిగిలిన మూలకాలని మొక్క తీసుకోలేదు కాబట్టి నత్రజని, భాస్వరం, పొటాష్ని ఎక్కువ మోతాదులో కావాలి కాబట్టి మనం ఇస్తున్నాం, ఓకే. ఇంకా మిగిలిన న్యూట్రియంట్స్ని ఎవరు ఇవ్వాలి? మొక్కకు కావాల్సిన మిగిలిన మైక్రో న్యూట్రియంట్స్ కానీ calcium, magnesium, sulphur, iron, manganese, zinc ఇవన్నీ ఎవరు ఇవ్వాలి మొక్కకి? మనం సేంద్రియ ఎరువులు అసలు వేయడం మానేసాం. సేంద్రియ ఎరువులు వేస్తే వాటిలో ఉండుంటాయి, అవన్నీ వేయట్లేదు కాబట్టి మనకి ఇప్పుడు అంటే ప్రస్తుతం మన క్యాన్సర్ అనేది ఎంతమందికి ఉంది చెప్పండి? ఇంతకుముందు అసలు ఆ పదమే వినేవాళ్ళం కాదు. ఇప్పుడు క్యాన్సర్ అనేది చాలా సర్వసాధారణం అయిపోయింది. సో క్యాన్సర్ రావడానికి కారణం ఏంటి? వ్యవసాయంలో మనం వాడే ఎరువులు, పురుగు మందులు, తెగుళ్ళ మందులు. అది నో.